Welcome to Pv5tvnews. Gajendra Reddy, Gonegandla. చదువుతున్నది బీటెక్. తన మాజీ లవర్ను చంపడానికి ఇంకో లవర్తో కలిసి చేసింది అటాక్. బుట్టా ప్రియాంక ప్రేమ వ్యవహారంలో వెలుగు చూసిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు. ఒక్క రోజులోనే ఈ కేసును ఛేదించిన CI Gangadhar, ASI Venkateswarlu, constable Brahmaiah, Raju, Dasaratharamudu తదితర పోలీస్ సిబ్బంది. 2 రోజుల క్రితం గాజులదిన్నె ప్రాజెక్టు కేసీ కెనాల్ దగ్గర వడ్డే అరవింద్పై జరిగిన హత్యాయత్నం కేసులో అరవింద్ ప్రియురాలైనటువంటి బుట్టా ప్రియాంక మరో నలుగురిని గురువారం సాయంత్రం అరెస్టు చేశారు. కేసుకు సంబంధించిన వివరాలను గురించి సిఐ గంగాధర్ మాట్లాడుతూ, ఎమ్మిగనూరుకు చెందిన వడ్డే అరవింద్, బుట్టా ప్రియాంక కొన్ని నెలలుగా ప్రేమించుకున్నారు. కొన్ని రోజుల నుండి వీరి మధ్య మనస్పర్ధల కారణంగా దూరంగా ఉంటున్నారు. ఎర్రకోట కళాశాలలో చదువుతున్న ఈడిగే భరత్తో కొత్త ప్రేమాయణం బుట్టా ప్రియాంక మొదలుపెట్టింది. వీరిద్దరి ప్రేమ వ్యవహారం కొన్ని రోజులు బాగానే సాగింది. అనంతరం ఈడిగ భరత్కు ప్రియాంకపై అనుమానం వచ్చి నిలదీయగా తాను గతంలో అరవింద్ను ప్రేమించినట్లు ఒప్పుకుంది. ఇప్పుడు అరవింద్ను తను కలవడం లేదని చెప్పింది. దీంతో ఈడిగ భరత్ అరవింద్ను ఎట్లాగైనా చంపాలని తన స్నేహితులైనటువంటి దేవబెట్ట గ్రామానికి చెందిన వడ్ల కుమారస్వామి, గంధాల ప్రశాంత్ కుమార్, కోడుమూరుకు చెందిన ఎరుకలి రామాంజనేయులతో కలిసి పథకం రచించాడు. ప్రియాంక అరవింద్ను గాజులదిన్నె ప్రాజెక్టు సమీపానికి పిలుచుకొని రమ్మని చెప్పాడు. భరత్ చెప్పిన విధంగానే అరవింద్కు పలుమార్లు ఫోన్ చేసి ఎలాగైనా గాజులదిన్నె ప్రాజెక్టు దగ్గరకు రావాలని పిలవగా ఏమీ తెలియని అరవింద్ అక్కడికి చేరుకున్నాడు. అనంతరం ఇద్దరు కలిసి కాలువగట్టుపై మాట్లాడుతూ వెళ్తుండగా ముందుగానే అక్కడ మాటు వేసిన ఈడిగే భరత్, అతని స్నేహితులు కలిసి వడ్డే అరవింద్పై దాడి చేసి వేట కొడవలితో తీవ్రంగా గాయపరిచారు. అరవింద్ గట్టిగా కేకలు వేయడంతో చుట్టుపక్కల పొలాల్లో పనిచేస్తున్న గాజులదిన్నె గ్రామానికి చెందిన జయన్న అనే రైతు పరిగెత్తుకుంటూ వచ్చి దాడి చేస్తున్న వాళ్లపై రాళ్లతో కొట్టగా బుట్టా ప్రియాంక, ఈడిగ భరత్, అతని స్నేహితులు అక్కడి నుంచి పరారయ్యారు. రైతులు పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వగా వెంటనే అక్కడికి చేరుకున్న సిఐ సిబ్బంది కలిసి 108 వాహనంలో బాధితుడిని ఆసుపత్రికి తరలించారు. వెంటనే విచారణ చేపట్టిన సిఐ గురువారం సాయంత్రం బి అగ్రహారం గ్రామం మల్లెలవాగు వద్ద ప్రియాంక, భరత్ కుమార్ స్వామి, ప్రశాంత్ కుమార్, రామాంజనేయులు దాక్కున్నట్లు సమాచారం రావడంతో వెంటనే అక్కడికి వెళ్లి నిందితులను అరెస్టు చేసి 5 సెల్ ఫోన్లు, నేరానికి ఉపయోగించిన వేట కొడవలి, Pulsar bike, Honda Activa motor సైకిల్ను స్వాధీనం చేసుకున్నారు. నిందితులను రిమాండ్కు పంపుతున్నట్లు సిఐ గంగాధర్ తెలిపారు. ఈడిగ భరత్, ప్రియాంక బీటెక్ సిఈసి మూడో సంవత్సరం చదువుతున్నారు. ఎరుకలి రామాంజనేయులు, వడ్ల కుమారస్వామి అదే కళాశాలలో బి ఫార్మసీ చదువుతున్నారు. గంధాల ప్రశాంత్ కుమార్ కూలి పనులకు వెళ్లేవాడని సమాచారం.
ఆరు మాటలు ఏడు మాటలు నరక సార్. నన్ను కాపాడండి అది ఇది అని కోతలేసా. ఆ కోతలు వేసిన తర్వాత మరి నన్ను వాడు ఏమనుకున్నా కానీ తర్వాత రాళ్ళు తీసుకుంటే, రాళ్ళు తీసుకుని వాడి బాగా కొంచెం చిన్న రాయి తీసుకుంటే వాడి పక్క వాడు ఏమనక్క వాడు బాగా దుబ్బ రాయి తీసుకుంటే ఒక 4 కేజీలు 3.5 కేజీలు ఉంటుంది. అది తీసుకున్నాక తప్పించుకునేవాడు. ఈ ప్లేన్ కిలవ మరాజ్ కారు పోయి బాగా తీసుకుని బాగా దుబ్బది ఒక 7 కేజీలు రాయి ఉన్నాం సార్. తీసుకుని ఇట్లే ఇట్లనే పట్టిండే ఇది ఇదే మకమే వాని కింద వేసుకుని వాడు అప్పుడు కొంచెం అరసరా వాడు కింద పడుకున్నాడు అని అన్నాక మీకు ఈ రెక్కకు పడే విడిచిపెట్టరాయి.
నువ్వు పట్టుకోవడానికి ప్రయత్నం చేయలేదా?
నేను అవతల ఉన్నా కదా సార్, నన్ను అవతల ఉన్నానా నీ ఇవతల ఉండరు అంటే.
కాలువ అవతల ఉన్నావు నువ్వు.
ఇట్లా పెట్టి అట్లా.
బయట వేయాల్సింది స్పేసెస్గా ఉంటుంది.
లేదులే, వెలుతురు లేదు. మీరు జరగండి.
లేకుంటే.
3 రోజుల కిందట 17వ తేదీన ఉదయం 11 గంటల సమయంలో గోనెగండ్ల మండలంలోని Gajulidinne project LLC canal back LLC canal యొక్క రోడ్డు మట్టి రోడ్లో ఒక హత్యా ప్రయత్నం జరిగింది. హత్యా ప్రయత్నం ముఖ్యంగా ఎమ్మిగనూరు చెందిన అరవింద్ అనే అబ్బాయిపై, 22 సంవత్సరాల అబ్బాయిపై దాడి జరిగింది. దీంట్లో ఈ హత్యా ప్రయత్నానికి పాల్పడిన వ్యక్తులు ఎమ్మిగనూరు చెందిన నలుగురును, అలాగే కుడుమూరు సంబంధించిన ఎరుకుల రామాంజనేయులు అనే అబ్బాయి ఈ హత్యా ప్రయత్నంలో పాల్గొన్నారు. ఈ హత్యా ప్రయత్నానికి ముఖ్య కారణం ఏమంటే, బుట్ట ప్రియాంక అనే అమ్మాయిని భరత్ అనే అబ్బాయి లవ్ చేస్తున్నాడు. గతంలో ప్రియాంకను లవ్ చేసిన అరవింద్ లవ్ చేశాడని ఆ గ్రడ్జెస్ తోటి ఈ విధంగా ఈ అబ్బాయిని అరవింద్ చంపాలనే ఉద్దేశంతో వీళ్ళు ప్లాన్ చేసుకొని 16వ తేదీన ఒకసారి రెక్కి చేసుకొని 17వ తేదీన ఇక్కడికి వచ్చి ఈ హత్య ప్రయత్నం చేయడం. ఈ మెయిన్ ఉద్దేశము ఆ అబ్బాయిని ఎలిమినేట్ చేయాలనే ఉద్దేశంతో ప్లాన్ చేసుకొని కత్తులతోటి, అలాగే వీళ్ళు మాస్కులు ధరించుకున్నారు చంపాలని. తర్వాత హత్యా ప్రయత్నం చేసి అక్కడి నుంచి పారిపోయారు. అక్కడ చూసిన పబ్లిక్ గుర్తించి మాకు ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని వీళ్ళని ఈరోజు 5 మందిని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది. రిమాండ్ చేయడం.
సార్, అరవింద్ పరిస్థితి ఎట్లా ఉంది?
అరవింద్ పరిస్థితి ప్రస్తుతానికి బాగుంది.
కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఎక్కువగా ఆ అబ్బాయికి కత్తితో నరకడం వల్ల, ఒక కత్తితో నరకడం వల్ల ఎక్కువ మల్టిపుల్ గాయాలైనాయి. సో ప్రస్తుతానికి ఆరోగ్యంగా ఉన్నాడు. వాళ్ళ తల్లిదండ్రుల సంరక్షణలో ఉన్నాడు.
అంటే వీళ్ళు ఎప్పటి నుంచి ఇది ప్లాన్ చేసుకున్నారు సార్? ఏమైనా పథకం ప్రకారమే చేసినారా? ఏ విధంగా వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు సార్?
పథకం ప్రకారమే ఈ అబ్బాయిని లేకుండా చేయాలనే ఉద్దేశంతో వీళ్ళంతా ఒక అభిప్రాయానికి వచ్చి ఇక్కడ ఆల్రెడీ ఒక గతంలో ఒకసారి ఎమ్మిగనూరు టౌన్లో ట్రై చేశారు చంపాలనే ఉద్దేశంతో. ఆ రోజు ఆ అబ్బాయి దొరకలేదు. సో ఇంకా 16వ తేదీ వచ్చి రెక్కి చేసుకుని 17వ తేదీన గోనెగండ్లలోని ఎల్ఎల్సి కెనాల్ ఆ రోడ్డులో చంపాలని ప్లాన్ చేసుకుని ఆ విధంగా చేశారు.
Okay sir.
వీళ్ళలో ముఖ్యంగా ఈ అమ్మాయి బుట్ట ప్రియాంక అనే అమ్మాయి ప్రేమ వ్యవహారమే కారణము. వీళ్ళంతా కాలేజీలో చదువుకున్న పిల్లలే. ఈ టైప్ ఆఫ్ కల్చర్ వీళ్ళలో ఎంత క్రియారిటీ ఉందో ఒకసారి వీళ్ళ తల్లిదండ్రులు గుర్తుంచుకోవాలి. ఈ యొక్క పిల్లల ప్రవర్తన ఎలా ఉంది, కాలేజీకి వెళ్తూ ఎలా చేస్తారు, కాలేజీకి వెళ్ళలేదా, 2 రోజులు వీళ్ళు కాలేజీకి వెళ్ళలేదు, ఎందుకు వెళ్ళలేదన్న ఆలోచనగా పిల్లలు తల్లిదండ్రులు వచ్చి పిల్లల ప్రవర్తనపై ఒకసారి నిఘా ఉంచాలని కోరుకుంటున్నాము.
సార్, అరవింద్ని అక్కడ రప్పించడంలో ఎవరి పాత్ర ఉంది సార్? ఎట్లా సార్?
కీలక.
అరవింద్ను రప్పించడంలో ముఖ్యంగా భరత్ చెప్తే ప్రియాంక అమలుపరిచింది. రప్పించడానికి మెయిన్ కారణము భరత్ ఫోర్స్ తోటి ప్రియాంక ఖచ్చితంగా రప్పించింది.
సార్, ఎటువంటి క్లూస్తో నిందితులను పట్టుకున్నారు సార్?
మెయిన్ క్లూస్ వచ్చి అబ్బాయి గాయపడిన అబ్బాయిని డీటెయిల్స్ అడిగాము. నా పేరు ఇట్లా అరవింద్, ఎమ్నూరు సంబంధించిన వ్యక్తి సార్, నాకు పరిచయం ఉన్న ఒక అమ్మాయి ప్రియాంక ఉంది సార్ అంటే ప్రియాంక ద్వారా వీళ్ళని ట్రేస్ చేయడం జరిగింది.
సార్, ఈ మొత్తం ఎపిసోడ్లో ఈ అమ్మాయి పాత్ర ఏమి సార్?
ఈ అమ్మాయి యొక్క పాత్ర మెయిన్ వచ్చి అరవింద్ ఎలిమినేట్ చేసుకోవాలనే ఉద్దేశము. అక్కడి నుంచి గతంలో లవ్ చేసిన అబ్బాయి, ఈ అబ్బాయి ఉండడం వల్ల నేను భరత్ అలాగే ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తుంది అని భరత్కు చెప్పి చేయించింది.
Okay sir, thank you.
నా పేరు గోనెగండ్ల ఇన్స్పెక్టర్ ఏ గంగాధర్.
Right sir.
ఏడు పెట్టింది.